అందరికీ నమస్కారం. శ్రీ కూర్మనాథ స్వామి జయంతి సందర్భంగా శ్రీ కూర్మనాథ స్వామి గురించి ఈరోజు చెప్పుకుందాం. శ్రీ కూర్మనాథ స్వామి దేవస్థానం శ్రీకాకుళం నుండి పదిహేను కిలోమీటర్ల దూరాన గల శ్రీకూర్మం గ్రామంలో ఉంది. శ్రీ మహావిష్ణువు కూర్మావతారం రూపంలో ఇక్కడ పూజింపబడతాడు. భారతదేశంలో ఈ మాదిరిగా గల కూర్మావతారం మందిరం ఇదొక్కటే. ఈ మందిరం శిల్పకళాశైలి విశిష్టమైనది. చిత్రంగా ఇక్కడి స్వామి పడమటి ముఖంగా ఉంటారు. మరొక విశేషం, ఈ ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు కలవు. పదకొండవ శతాబ్దం నాటి శాసనాలు ఇక్కడ లభించాయి. దీనితో పాటు శ్రీ రామానుజాచార్యుల, శ్రీ వరదరాజస్వామి, శ్రీ మధ్వాచార్యుల, శ్రీ కోదండరామస్వామి వారల ఆలయాలు గలవు. దేవాలయం ప్రశస్తి. శ్రీకూర్మం పూర్వపు కళింగ రాజ్యంలోని వరాహ క్షేత్రంలోని పాతాళ సిద్ధేశ్వర క్షేత్రమే. ఇచట కల స్వయం వ్యక్త లింగమూర్తి బౌద్ధమత ప్రభావం ఈ ప్రాంతంలో లేని సమయంలో కళింగ దేశాధీశుడు అయిన విజయసిద్ధి ప్రతిష్ఠించాడు. ఈ లింగమూర్తి వలయాకారపు పానవట్టముపై ఎత్తుగా ఉండి దర్శన మాత్రమున లింగాకృతి కన్నులకు కట్టియుండును. శ్రీకూర్మం, అరసవల్లి, సింహాచలం మొదలైనవి ప్రథమంలో శైవ మతమునకు పుట్టినిల్లు అయినప్పటికీ ఈనాడు వైష్ణవ క్షేత్రాలుగా ఉన్నాయి. శ్రీకూర్మాలయం సింహాచలంలో గల శిలాశాసనాలను బట్టి ఆ కాలమున నరహరి తీర్థులచే వైష్ణవ మతము కళింగమున వ్యాపించెనని తెలుస్తున్నది. ఈతని కాలము నాటి శిలాశాసనములు శ్రీకూర్మంలోను సింహాచలంలోనూ చాలా ఉన్నాయి. దీనిని శాలివాహన శకం పన్నెండవ శతాబ్దంలో వైష్ణవ మతాచార్యుడు శ్రీ రామానుజాచార్యులు తీర్థయాత్ర సందర్భంగా కళింగ దేశం వచ్చాడని, శైవులలో మత సంబంధమైన చర్చలు జరిపి శైవులను అవలీలగా వాగ్వివాదంలో జయించి వైష్ణవాలయంగా మార్చి శ్రీకూర్మనాథుడని నవీన నామకరణం చేసినట్లు సంస్కృతంలో గల ప్రసన్నామృతం వలన తెలుస్తున్నది. నాటి నుండి పాతాళ సిద్ధేశ్వర ప్రశంస మాసిపోయి శ్రీకూర్మనాథ ప్రశస్తి ప్రబలింది.
విష్ణుమూర్తిని కూర్మావతార రూపాన ఇచ్చట పూజించడం వలన ఈ దేవాలయాన్ని శ్రీ కూర్మనాథాలయమని, ఆ గ్రామాన్ని శ్రీకూర్మమని పిలుస్తున్నారు. ఈ దేవాలయం చుట్టూ గల స్తంభాల మంటపాలలో నల్లరాతితో చెక్కిన రమణీయమైన శిల్పాలు ఉన్నాయి. దేవకోష్టమునందు త్రివిక్రమ, పరశురామ, బలరామ, సరస్వతి, కుబేర, మహిషాసుర మర్దిని ఇంకను అనేక శంఖ చక్రధారి అయిన విష్ణుమూర్తి విగ్రహాలు ఉన్నాయి. ఈ దేవాలయమునందు రెండు ధ్వజ స్తంభాలు ఉన్నాయి. విమానం చోళరాజుల వాస్తు శిల్ప కళారీతులలో నిర్మించారు. చక్కగా కుదురుటచే కాబోలు కుదురుకు కూర్మము, చిలుకునకు సింహాచలమను లోకోక్తి వచ్చింది. శ్రీకూర్మ పురాణం శైవ సంప్రదాయ సారమై ఉంది. దీనిని రాజలింగ కవి మండచిట్టి కామశాస్త్రి ఆంధ్రీకరించారు. ఈ క్షేత్ర మహత్యాన్ని దత్తాత్రేయుల వారు వ్యాస మునీంద్రులకు వివరించారని, అందు స్థల పురాణం వలన స్వయంగా శ్రీహరి దత్తాత్రేయులకు శ్రీ కూర్మనాథ మహత్యాన్ని గూర్చి స్వప్నంలో చెప్పినట్లు చెబుతారు. ఇచ్చటి శిలాశాసనముల వలన నాలుగవ శతాబ్దం నుండి పదునాలుగవ శతాబ్దం వరకు పాలించిన తూర్పు గాంగరాజుల చరిత్ర పూర్తిగా తెలుస్తున్నది. శాలివాహన శకం పన్నెండు వందల డెబ్భై మూడులో పాలించిన తూర్పు చాళుక్య రాజైన రాజరాజ నరేంద్రుడు తన ఆస్థాన కవి అయిన నన్నయ్య భట్టారకుని సంస్కృతంలో కల భారతాన్ని తెనుగదించవలసినదిగా కోరినట్లు తెలిపే ఒక శాసనం ఉంది. ఆనాటి సాంఘిక రాజకీయ పరిస్థితులను వివరించే అనేక శాసనములు కూడా ఇక్కడ ఉన్నాయి. తిరునాళ్ళు, ఉత్సవాలతో ఆస్తికులు ఆచరించే జీవన విధానమే స్మార్తము. దీనిలో ఏ మతం వారైనా పాలు పంచుకునే అవకాశం ఉంది. కాకతీయుల కాలంలో విరివిగా స్మార్తము ఆచరించే కాలంలో బౌద్ధ క్షేత్రంగా వెలుగొందింది. అనంతర కాలంలో వైష్ణవ మత ప్రదేశంగా మారినట్లు చరిత్ర చెబుతోంది. శ్రీకూర్మంతో పాటు సర్పవరం, బాపట్ల కూడా ఇదే రీతిన బౌద్ధ మత కేంద్రాల నుంచి వైష్ణవ మత స్థలాలుగా మారాయి. ఇదండి శ్రీకూర్మంలో వెలసిన శ్రీ కూర్మనాథుని చరిత్ర.
స్తంభం దగ్గర.